ఇలా అంత జరుగుతుందో నాకు తెలుసా ఏంటి?
అది కాదురా, వేరే వాడి పేరుతో ఇక్కడికి వచ్చి సెటిల్ అయ్యావు. వాడి బ్యాక్గ్రౌండ్ ఏంటో నీకు తెలుసా? వాడు పోలీసో లాయరో లేక మినిస్టర్ కొడుకు అయ్యి ఉంటే ఏం చేస్తావు?
అలా ఏదైనా జరిగితే మన ఊరికే ఎస్కేప్ అయిపోతాను.
కిల్లాడి నువ్వెళ్తావు. ఎందుకో చెప్పు, నువ్వు హైదరాబాద్, నేను ఇక్కడ లోకల్ రా.
క్లోజ్ ఫ్రెండ్ కోసం ఇంత కూడా చేయవారా?
నువ్వు క్లోజ్ ఫ్రెండ్ కాదురా, ఫ్రెండ్నే లేపేసేవాడివే.
రే బాబా, మన ఫ్రెండ్షిప్ అంతేనా?
అలాంటి ఫ్రెండ్షిప్పే నాకు వద్దురా. మంటలో చేయి పెట్టాలంటే నీ చేయి తీసుకెళ్ళి పెట్టాలరా, నా చేయి ఎందుకు పెడుతున్నావు?
Excuse me Vikram.
Mister Venky, minimum 100 crores లేకపోతే నేను ఒప్పుకోను.
ఇప్పటికైనా నీ నాటకాలు ఆపరా రే. Okay sir.
Please come in.
Sorry, coffee.
రండి. ఓ thank you. పిఏకెందుకు?
నా కాఫీ టీ అలవాటే లేదు.
You like the room?
Yeah yeah, very nice room.
Comfortable?
వీళ్ళెవరని తెలుసు కదా నీకు?
తనెవరో కిందే తెలుసుకున్నాను కదా.
ఆమె పూర్ణిమ చెల్లెలు. ఈమెం డిసైడ్ చేసినా ఆమెను అడిగే చేస్తారు, కరెక్టే కదా?
అవునా
సరిగ్గా చెప్పారు.
సార్? తనెవరో మీరు చెప్పనే లేదే.
ఆమె పూర్ణిమ ఫ్రెండ్, ఇక్కడ అవుట్ హౌస్లోనే ఉంటున్నారు.
హాయ్.
హాయ్. కానీ మిమ్మల్ని నేను ఎక్కడో చూశానే, ఎక్కడా?
సరేనండి, మీరు వెళ్ళండి, నేను ఆయనతో డిస్కస్ చేసి వస్తాను.
Okay.
Okay,
Okay
bye.
bye
bye.
Bye.
Bye. నేను రావచ్చా?
రేయ్
మేడం, మీరు చూడటానికి చాలా అందంగా ఉన్నారు.
రేయ్, ఏం చేస్తున్నావురా?
మిత్రమా మిత్రమా, ఈ సైటు నీదే, ఈ బిల్డింగు నీదే. అవుట్ హౌస్ని నేను తీసుకుంటాను రా, ప్లీజ్ రా. ఇకపైన చూడరా నీ లవ్కి నేను ఎలా సపోర్ట్ చేస్తాననే.
ఒక అబ్బాయితో కలిసి మొదటిసారిగా ఇలా బయటికి వచ్చాను. ఒంటరిగా మాట్లాడుతున్నాను.
నాకు కూడా అంతేనండి. మొదటిసారి ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను, ఆమెతోనే మాట్లాడుతున్నాను.
మీరేదో ప్రాజెక్ట్ వర్క్ కోసం ఇక్కడికి వచ్చానన్నారు, అదేమైంది?
అది యాక్చువల్లీ నేను ప్రాజెక్ట్ విషయంగానే వచ్చాను. కానీ నిజం చెప్పనా, మిమ్మల్ని చూసిన తర్వాత నేను దేని మీద ఫోకస్ చేయలేకపోతున్నాను. I swear.
జోడి చాలా బాగుంది కదా.
అవును, మేడ్ ఫర్ ఈచ్ అదర్.
నేను చెప్పింది వాళ్ళ జోడి కాదు, మన జోడి.
విక్రమ్ ఎంతమంది అమ్మాయిల్ని చూసినా ఎవరు నచ్చలేదంటగా తనకి. వాళ్ళమ్మ నాన్న కాశీకి వెళ్తామని బెదిరించగానే పూర్ణిని ఓకే చేశాడంట.
అలాగా? అవునవునవునవునవును.
ఆ తర్వాత మీరు నా ఫోటో చూసి ఓకే చేయడానికి ఒక కారణం ఉందని చెప్పారు కదా,
ఏం కారణం చెప్పావురా విక్రమ్?
ఏంటది?
అది మీ ఫ్యామిలీ అంతా మనతో వచ్చినప్పుడు మన కాన్సన్ట్రేషన్ అటు ఇటు వెళ్తుంటుంది కదా. మీరు మాత్రం ఒంటరిగా వస్తే చాలాసేపు మీ కళ్ళు చూడొచ్చు కదా.
అబ్బా, మీతో కాస్త జాగ్రత్తగానే ఉండాలి.
ఇక మీదట నేనే జాగ్రత్తగా ఉండాలి.
మీరు నాకు ఫోటో పంపించారు కదా, నేనేం చేశానో తెలుసా?
ఏం చేశారు?
ఆన్లైన్లోను ఫేస్బుక్లోను సెర్చ్ చేశాను.
సెర్చ్ చేశారా? చూసేశారా?
చూశాను. అంతలోపే నా సిస్టమ్ కరప్ట్ అయిపోయింది.
మంచిదేలే.
ఏమన్నారు?
అదేం లేదు, అది అక్కడ ఫోటో రెజల్యూషన్ ఏమంతగా బాగాలేదండి.
ఓ అలాగా. మీకు పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ ఉందట?
అవును అవును.
ఇంకా మీ అమ్మ నాన్న చాలా ఓపెన్ మైండ్ అట.
అరే, ఇన్ని విషయాలు తెలుసుకున్నారు, మీరు చాలా స్మార్ట్ అండి.
ఉండదా మరి? పెళ్లి చేసుకోబోతున్న అమ్మాయి అంటే అన్ని విషయాలు తెలుసుకోవాలి కదా.
ఇంకొకటి, మన ఇద్దరు పెళ్లి గురించి మీ నాన్నతో మాట్లాడిన పుణ్యాత్మ ఎవరైనా తెలుసుకోవచ్చా?
మా రిలేటివ్. ఇప్పుడు ఆయన యుఎస్లో ఉన్న వాళ్ళ కూతురింటికి వెళ్ళారు. 6 months వరకు రారు.
సంతోషం సంతోషం, నేను తప్పించుకున్నాను.
లేట్ అయింది, ఇంటికి వెళ్దామా?
Sure sure. ఏంటంటే ఈరోజు టిఫిన్ స్పెషల్గా ఉంది?
ఇది స్పెషల్ దోశ, మా ఇంట్లో ఇదే స్పెషల్.
నాకు తెలుసు అంటే, నాకు చాలా ఇష్టం.
ఓ
చాలు.
తినండి తినండి తినండి. స్పెషల్ దోశ నీకు బాగా ఇష్టం కదా, తిను తిను.
సాంబార్ ఇవ్వు.
హలో, ఎలా ఉన్నారు?
ఆ సాంబార్ కాస్త ఇలా ఇవ్వు,
ఏమైంది? ఇదిగో చూడండి, లైఫ్లో ఇలా డిసప్పాయింట్ అవ్వచ్చా?
అది కాస్త ఇలా ఇవ్వు.
Failure is just a bend in the road, not the end of the journey. మీకు అర్థం కావట్లేదు అనుకుంటాను. అంటే మన దారిలో ఇబ్బందులు వస్తే మన ప్రయాణం ముగిసిపోయిందని అర్థం కాదు, మనము ట్రై చేస్తూనే ఉండాలి. ఇదిగో చూడండి, భగవద్గీతలో కృష్ణుడు ఏం చెప్పాడో తెలుసా? కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. అంటే మనం పాటుకు మన పని చేస్తూనే ఉండాలి, దాని ఫలం మనకెప్పుడు లభిస్తుందో ఆయన నిర్ణయం చేస్తాడు. ఓకే? అరే ఏంటండి మీరు దీనికంతా నాకు thanks చెప్తారా ఏంటి? It's all right, I'm always with you. ధైర్యంగా ఉండండి. నేనిప్పుడు వైజాగ్లో ఉన్నాను. ఒక ముఖ్యమైన కంపెనీ మీటింగ్ గురించి ఇక్కడికి వచ్చాను. కానీ నా క్లయింట్ ఆయన పర్సనల్ వర్క్ కోసం ముంబై వరకు వెళ్లారు. నేను నాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో వాళ్లకు చాలా కష్టమిస్తూ తింటూ కూర్చున్నాను.
అయ్యో, అదంతా ఏం లేదు.
సరేనా, ఇదిగో వినండి, మీకు ఏ ప్రాబ్లం అయినా నాకు కాల్ చేయండి.
పెద్ద పెద్ద మాటలన్నీ మాట్లాడుతున్నాడు.
I will be there. Okay, bye.
మీకు సంస్కృతి తెలుసా?
తెలుసు అంకుల్, నాకు కాలేజ్లో సెకండ్ లాంగ్వేజ్ సాంస్క్రిటే.
విన్నావా?
చూడరా, ఏ ఇంట్లోనైనా ఒక పిచ్చోడే ఉంటాడు, వీళ్ళందరూ పిచ్చోళ్ళే.
అవును, ఈ వయసులో నువ్వెంత తెలుసుకున్నావు బాబు. ఇప్పుడు సంస్కృతంలో ఒక శ్లోకం చెప్పారు కదా, అది రాసిస్తారా కాస్త? చాలా బాగుంది.
షూర్ ఆంటీ, మీరు అడిగితే ఒక్కటేంటి 1000 రాసిస్తాను. నన్ను నా కాలేజ్లో సాంస్క్రిత్ పండిత్ అనే పిలుస్తారు. కొన్నిసార్లు లెక్చరర్సే వాళ్ళ డౌట్ నన్ను అడుగుతారంటే చూడండి.
Purni, let's get to know each other better. Me hobbies, likes, dislikes ఇవన్నీ చెప్పండి.
నాకు నావెల్స్ చదవడం అంటే చాలా ఇష్టం. గార్డెనింగ్ అంటే కూడా ఇష్టం. ఇంకా హారర్ మూవీస్ చాలా ఇష్టం.
అబ్బే, మన ఇద్దరు టేస్ట్లు మ్యాచ్ అవుతున్నాయండి. నాకు హారర్ మూవీస్ అంటే చాలా ఇష్టం.
నాకు కష్టపడేవారంటే చాలా ఇష్టం.
ఓ my God, మీరు నిజంగానే కదా అంటున్నారు? హై ఫై, హై ఫై ఇవ్వండి. మన ఇద్దరు టేస్ట్లు తెగ మ్యాచ్ అయిపోతున్నాయండి. గ్రేట్ గ్రేట్ గ్రేట్.
అలాగా? కానీ అబద్ధాలు ఆడేవారు ఉంటారు కదా, వారంటే అస్సలు నచ్చరు. ఏమైంది?
ఘాటు కొంచెం ఎక్కువైపోయిందండి అంతే.
మీరు తింటుంది స్వీట్ కదా?
అవును కదా.
Are you okay?
Yeah yeah, perfectly fine, I'm fine fine. నేను ఇప్పుడు రోజు అబద్ధం ఆడే పరిస్థితిలోనే ఉన్నాను, కానీ తనకు అబద్ధం ఆడితే ఇష్టం కాదంటుంది. ఇప్పుడు ఏం చేయాలి? విక్రమా?
Hello, hi Purnima.
ఎవరు కావాలండి?
పూర్ణిమ లేదా?
Sorry, wrong number.
మీరు అలా ఎందుకు చేశారో నాకు తెలుసు.
ఏంటిది?
మన మధ్య ఇప్పుడున్న ప్రైవసీ డిస్టర్బ్ కాకూడదని కదా ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారు.
సూపర్ అండి, సూపర్ అండి. మీరు తినండి, క్యారీ ఆన్.
ఇక్కడ నుంచి సన్సెట్ చూడడానికి చాలా బాగుంటుంది. నేను నా ఫ్రెండ్స్ అప్పుడప్పుడు వస్తూ ఉంటాం.
పూర్ణి, నేను నీతో ఒక విషయం చెప్పాలని చాలా రోజులుగా ట్రై చేస్తున్నాను, కానీ దానికి నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో నాకు తెలీదు.
ఏంటది? నాకు అబద్ధాలు ఆడేవాళ్ళంటే అస్సలు నచ్చరు. చెప్పండి,
అదేం లేదుండు, నువ్వు మనము వేరేదైనా మాట్లాడదాం.
ఏంటి విషయం? పర్లేదు చెప్పండి.
లేదు, మళ్ళీ మాట్లాడదాం. Let's go.
ఆహా, నాకు మాత్రం ఆర్డినరీ డిజైన్, తనకు మాత్రం స్పెషల్గా వేస్తున్నారు.
ఆగండి, ఇంకా బెటర్గా వేస్తాను.
ఏ, అది కూడా బానే ఉంది కదా,
ఇలా గోరింటాకు పెట్టడం ఎక్కడ నేర్చుకున్నారు?
చిన్న వయసులో నాన్న నాకు ఇవన్నీ నేర్పించారు.
నువ్వు సరిగ్గా చూడు.
ఇంకేమేం నేర్పించారు?
అన్నిట్లో కొన్ని కొన్ని నేర్చుకున్నాను.
ఇది చాలా బాగుంది కదా?
ఇది చాలా బాగుంది. మనిద్దరిలో ఎవరిది బాగుంది?
అమ్మా ఫోన్ ఎవరు చూడమ్మా.
నేను కిచెన్లో ఉన్నాను.
నాన్న మీరైనా తీయండి.
సరేనమ్మా.